అందరికీ నమస్కారం. Mee venu yadav ఏంటంటే ఐబొమ్మ రవి గురించి చాలా సంఘటనలు చాలా రకాలుగా బయట పెట్టడం, అతన్ని పట్టుకోవడం అనేది జరిగింది. సోషల్ మీడియాలో మొత్తం ఈ న్యూస్లలో ఆన్లైన్లో రావడం జరిగింది. కానీ సినిమాకు ఇన్ని ఇంత ఖర్చు వచ్చింది, అంత ఖర్చు వచ్చింది, ఇతని వల్లే లాస్ అయినామని చెప్పి చెప్పడం జరుగుతుంది, కోట్ల కొద్ది లాస్ అయినామని. మరే అదే రైతు మద్దతు మద్దతు ధరలు లేక రైతు పురుగుల మందు చనిపోయినప్పుడు, పురుగుల మందు తాగి చనిపోయినప్పుడు, రైతు నష్టపోయినప్పుడు, వర్షం కొట్టి నష్టపోయినప్పుడు, పంట చేతికి రాక అకాల వర్షాలతో పంట నేలపాలైనప్పుడు, ఎంతోమంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు ఎవ్వరు కూడా స్పందించడం లేరు. మరి ఈరోజు కోట్లాది కోట్లు నష్టం వచ్చిందని అనడం జరుగుతుంది. మరి రైతు గురించి సినిమాలు తీయడం, రైతే రాజు అని చెప్పడం, రైతు లేనిదే మేము లేమని చెప్పడం జరిగింది. మరి రైతుకు నష్టం వచ్చినప్పుడు ఏ వ్యక్తి వచ్చిండు? రైతు గురించి ఏ వ్యక్తి ఆలోచించిండు? మరి రైతు లేనిదే ప్రపంచం లేదు. మనం ఈరోజు మూడు పూటల అన్నం తింటున్నామంటే దానికి కారణం రైతు. రైతు పంట పండిస్తేనే రైతు అనేవాడు చెమటోడ్చి ఆరు నెలలు కష్టపడి ఎన్ని బాధ వచ్చినా ఇబ్బందులు కలిగినా ఎంతో శ్రమించి అదే నేలను నమ్ముకొని ఈరోజు కష్టపడి పంట అమ్ముతేనే, పండించి అమ్మిన పంట అమ్ముతేనే మనం ఈరోజు బ్రతకగలుగుతున్నాం, తినగలుగుతున్నాం. కానీ రైతు ఇబ్బందుల పాలైనప్పుడు మరి ఈరోజు ఇంతగానం కొట్లాడుతుర్రు, మాకు ఇన్ని కోట్లు లాస్ అవుతుంది అని. మరి రైతు గురించి ఎవరైనా బాధపడ్డారా? మరి రైతు గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా? రైతుకు కష్టమత్తే ఎవరైనా స్పందించిర్రా? మరి ఒక్కసారి ఆలోచించండి. Mee venu yadav తోటి రైతు బిడ్డ.